స్త్రీ శక్తి పథకం ఎంతో అట్టహాసంగా ప్రారంభించి చివరికి వివిధ రకాల ఆంక్షలతో మహిళలను అన్ని విధాలా మోసగిస్తూ ఆ పథకాన్ని కూడా తొంగలోకి తొక్కారని రాష్ట్ర మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి కార్పొరేటర్ తుమరాడ స్రవంతి, ఏలూరు నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు corporator Jijjivarapu Vijaya Nirmala, corporator Dimple Job విమర్శించారు. మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారి కూటమి ప్రభుత్వంపై విమర్శల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని 100కి 100% అమలు పరచలేదని, స్త్రీ శక్తి పేరుతో ఇటీవల ప్రారంభించిన పథకంలో కూడా మహిళలు నిలువెత్తు మోసం చేశారని విమర్శించారు. ఆర్టీసీలో 16 రకాల బస్సులకు కేవలం 5 రకాల బస్సులకే ఉచిత బస్సు సౌకర్యం కల్పించారని, ఆంక్షలు లేకుండా ఆర్టీసీ బస్సులో ప్రయాణం కల్పిస్తామని ఇప్పుడు అడుగడుగునా ఆంక్షలు పెట్టి గజిబిజి గందరగోళం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈ పథకం వల్ల మహిళలకు ఆసరాగా లేకపోగా అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, అందుకే ఎవరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోలేకపోతున్నారని పేర్కొన్నారు. అలాగే సూపర్ 6లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పటికీ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ డింపుల్ జాబ్, జిల్లా కార్యదర్శి కంచుమర్తి తులసి, భట్టు విజయలక్ష్మి, కట్టా ఉమాదేవి, కుమారి, పాల్నాటి పరమేశ్వరి, సునీత, రుబీనా బేగం, మోబినా, అక్షయ, రమ్య తదితరులు పాల్గొన్నారు.
మరి అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆగస్టు 15న మరి ఫ్రీ బస్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఫ్రీ బస్ అనేది 16 రకాల బస్సులు ఉంటే అందులో ఒక 5 కేటగిరీలకు సంబంధించి బస్సులు మాత్రమే ఫ్రీగా అని చెప్పేసి మహిళలకు ఇవ్వడం జరిగింది. మరి చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు, అందులో పెద్దలు ఉంటారు, చిన్నలు ఉంటారు. ఏ బస్సు ఎక్కాలనేది కూడా కన్ఫ్యూజ్, మరి వాళ్ళకి అర్థం కాని పరిస్థితి ఒకటి నెలకొంది. మరి ఈ విధంగా స్త్రీ శక్తి అని చెప్పి ఒక పథకం ద్వారా మేము స్త్రీలకు ఉచిత బస్సు ఇస్తున్నామని చెప్పి అంటున్నారు. అంటే స్త్రీ శక్తి అంటే ఆ బస్సులో కొట్టుకోండి, మీరు ఏ బస్సు పడితే ఆ బస్సు ఎక్కి అని చెప్పేసి మీ శక్తి ఎంత ఉందో ఒకసారి తెలియజేయండి అని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారి ఉద్దేశము ఏమో, మరి కూటమి నాయకుల యొక్క ఉద్దేశమో మాకు తెలీదు. మేలు చేసింది ఏదన్నా ఉందంటే అది స్త్రీలకి ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే. ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి మేము మీడియా సముఖం ద్వారా తెలియజేసుకుంటున్నామండి. Thank you.
వాళ్ళు ఆగస్టు 15వ తారీఖు మన ఫ్రీ బస్ రిలీజ్ చేస్తాము, ఫ్రీ బస్ ఇంప్లిమెంటేషన్ ఎటువంటి ఆంక్షలు లేకుండా పెడతారేమో అనుకొని మహిళలందరూ కూడా ఎంతో ఇదిగా ఎదురు చూశారు. స్వాతంత్ర దినోత్సవం రోజున మనందరికీ కూడా వాళ్ళు ఫ్రీ బస్ అనేది ప్రవేశపెట్టారు. కాకపోతే మొత్తానికి వాళ్ళు చెప్పిన ఆ 5 బస్సులకే ఏంటి అంటే పల్లె వెలుగు, డీలక్స్ పల్లె వెలుగు లేదా ఈ ఎక్స్ప్రెస్లు, వీటికి మాత్రమే లిమిటెడ్గా పెట్టారు. ఫ్రీ బస్ అన్నది ప్రతి ఒక్క బస్సుకి పెట్టాలి, ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్క బస్సుకి పెట్టాలి. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నది అంటే తిరుపతి నుంచి తిరుమలకి ఫ్రీ బస్ లేదు.
పథకాలు అన్నది ఎవరన్నా ప్రవేశపెట్టారు, సంవత్సరం మొదలులోనే ఒక క్యాలెండర్ అన్నది డిఫైన్ చేసి సంవత్సరం పొడుగుతో ఒక క్యాలెండర్ అన్నది డిఫైన్ చేసింది ఎవరన్నా ఉన్నారు అంటే ఏకైక ముఖ్యమంత్రి అది మన జగన్మోహన్ రెడ్డి గారని నేను గర్వంగా చెప్తున్నా. మహిళలకు ఒకటి సంరక్షణ పథకాలు మహిళల ఒక సంరక్షణ కోరాలి అని అన్నది కేవలం అది చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారని నేను గర్వంగా చెప్పుకుంటున్నా. సో మీరు ఏదన్నా ఉంటే మహిళలకి ఈ ఏదన్నా చేస్తాము అని అనుకుంటే అది ఫుల్ ఫ్లెజ్డ్గా మీరు ఎట్లయితే ప్రామిస్ చేశారో అదే పథకాన్ని అట్లనే మీరు ఇంప్లిమెంట్ చేయండి అని మేమందరం కూడా కోరుకుంటున్నాము. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీరు ఫస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైతే అక్కడ ఫ్రీ బస్ పెడతానని చెప్పారు కాబట్టి మీరు అలాగా ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రజలను మోసం చేయడం, అది మహిళలను మోసం చేయడం చాలా ఇది ఎంతో ఇదిగా ఉందని చెప్పి మేము చెప్పడం జరిగింది. దానికి మళ్ళీ ఆ యొక్క కూటమి ప్రభుత్వం ఆలోచించుకున్నారో మరేమో తెలియదు కానీ రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే పక్కన చూస్తే తెలంగాణలో పెట్టారు, ఇంకా వేరే వేరే చోట్ల పెట్టారు, ఇక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాలి. పెట్టి అలాగే అన్ని బస్సులకి కాదు ఏదో ఒక 5 బస్సులకి పెట్టి మనం ఫ్రీ బస్ పెట్టామని చెప్పి ప్రజల్లోకి మళ్ళీ మనం ముందుకు వెళ్ళాలని చెప్పి వాళ్ళ యొక్క కూటమి ప్రభుత్వం మాట్లాడుకుని చర్చించుకుని మరి ఫ్రీ బస్ పెట్టడం అనేది జరిగింది. ప్రతి విషయంలో కూడా మీరు ప్రజలు మోసం చేస్తూనే వస్తున్నారు కాబట్టి మీరు దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకుని మీరు ప్రతి ఒక్క పథకం ఇస్తానన్న సూపర్ 6లో ప్రతి ఒక్క హామీని కూడా ప్రజల్లోకి మీరు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈరోజు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.